Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకైనా దోశలోకైనా ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే చట్నీ కాకుండా ఐదే ఐదు నిమిషాల్లో టేస్టీగా హెల్తీగా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇలా కనుక చట్నీ ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా నాలుగైదు ఇడ్లీ తినేస్తారు. చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకే కాకుండా దోశలో కూడా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ చట్నీ రెసిపీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఐదే ఐదు నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్లోకి ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ చట్నీ కోసం ఖచ్చితంగా ఇలా పచ్చి కొబ్బరి ముక్కల్నే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. నేను ఇక్కడ యూజ్ చేసిన పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి, అందుకని నేను కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఈ చట్నీకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడతాయి, చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటేనే చట్నీ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకే పొట్టు తీసేసిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చూసారా ఈ సైజులో ఉండే ఉసిరికాయలను తీసుకొని వాటిని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఈ ఉసిరికాయలు వేసుకొని చట్నీని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక నేను అందుకనే పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకోవాలని చెప్పాను. ఉసిరికాయ మనకి కొంచెం పులుపుగా వగరగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే జస్ట్ కొంచెం అంటే కొంచెం చింతపండుని వేసుకోండి. అస్సలు వేసుకోకపోయినా నో ప్రాబ్లం, కానీ మరీ ఎక్కువగా వేసుకోవద్దు. తర్వాత ఇందులోకి చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని వేసుకొని చట్నీని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సో చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, చట్నీని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిని, అలాగే ఒక రెమ్మ కరివేపాకుని, కొద్దిగా ఇంగువాను కూడా వేసేసుకొని తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో చట్నీ. అన్నీ పచ్చివే వేసి గ్రైండ్ చేసి తాలింపు పెట్టారు కదా, చట్నీ టేస్ట్ బాగుంటుందో బాగోదని మీకు అస్సలు డౌట్ అవసరం లేదు. చట్నీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఐదు నిమిషాల కన్నా తక్కువ టైంలోనే ఈ చట్నీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ చట్నీ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.